M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
Shri గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. మనం ఈరోజు ఒక చక్కటి పద్యాన్ని మన పిల్లలకి నేర్పుదాం. చేతులారంగ శివ పూజ చేయడేమి, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేమి, దయయు సత్యంబులోనుగా తలపడేమి, కలుగు నేటికి తల్లుల కడుపు చేటు. చేతులారంగ శివ పూజ చేయడేమి. మనం శివుడికి పూజ చేస్తున్నప్పుడు చక్కగా మనస వాచ కర్మన మన మనస్సుని శరీరాన్ని అన్నింటినీ కూడా దగ్గర పెట్టి ఆ శివునికి అర్చన చేయాలి. ఆ చేసిన కాసేపు కూడా చక్కటి శివ పూజ చేయాలి. ఓం నమః శివాయ అని చక్కగా మనం శివనామార్చన తోటి అలాంటి పూజ చేయనటువంటి వాడు నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేమి. ఏ రోజు కూడా కనీసం హరే రామ అనే కానీ, హరే కృష్ణ అని కానీ, రామ అని కానీ, కృష్ణ అని కానీ ఏమీ అనట అనవ అననే అంటుంది అటువంటి వాడు, అననటువంటి వాడు అటువంటి వాడు అసలు ఏ రోజు అనడు. ప్రతిరోజు కూడా కనీసం వాడి నోటంతా ఒక్క దైవ దైవ మాట రాదు, దైవం మాట రాదు. అటువంటి వాడు దయయు సత్యంబులోనుగా తలపడేని. దయ, దాక్షిణ్యం, ప్రేమ, ఈ కరుణ ఏమీ ఉండవు అటువంటి వాడు. కలుగు నేటికి తల్లుల కడుపు చేటు. అటువంటి పెద్దవాడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. అందుకనే మన పిల్లలకి చిన్నతనం నుంచి దేవుని మీద భక్తి, అలాగే ప్రతిరోజు కూడా పడుకోబోయే ముందు ఒక్క రెండు నిమిషాలు దైవ ప్రార్థన చేయించడం, తర్వాత ప్రతి వ్యక్తి మీద ప్రేమతోటి, దయతోటి, సహనంతో దాన ధర్మాలు తనకు తోచింది చేయగలిగింది దాన ధర్మాలు చేయిస్తూ పిల్లలకి నేర్పటం, ఇలాంటివి మనం మన పిల్లలకి మన సనాతన ధర్మాన్ని గురించి చక్కగా ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు ఒక్క రెండు నిమిషాలు మూడు నిమిషాలు మీ పిల్లవాడికి తెలియజేయండి. మన హిందూ సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం, ఆధ్యాత్మికత ప్రతి పిల్లవాడికి తెలియజేస్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ రాపాక వెంకట.